నమస్తే, welcome to hit T V. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ అలాగే ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా చాందిని.
ఎలా ఉన్నారు?
బాగున్నా చాందిని.
గురువుగారు, జూలై నెల వస్తుంది కాబట్టి ఈసారి ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
మనకి ఈ జూలై నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మొట్టమొదటగా గ్రహస్థితి ఎలా ఉందంటే, రాహువు కుంభరాశిలో ఉన్నాడు, శని మీనరాశిలో ఉన్నాడు, ఆ తర్వాత కుజకేతువులిద్దరూ సింహరాశిలో ఉన్నారు. ఆ తర్వాత మనకి ఈ యొక్క బుధుడు కర్కాటక రాశి, గురుడు మనకి మిథున రాశి, రవి వృషభ రాశి. ఈ విధంగా గ్రహస్థితి అనేటటువంటిది ఉంది. శుక్రుడు కూడా వృషభ రాశి శుక్రుడు, రవి శుక్రులు ఇద్దరు. సో ఈ విధమైనటువంటి గ్రహస్థితితో పన్నెండు రాశుల వారికి పన్నెండు రకాలుగా ఉంటుందన్నమాట.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది?
వృశ్చిక రాశి వారికి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో తిరుగులేదమ్మా. అర్ధాష్టమ రాహువు, పంచమ శని, దానివల్ల మొత్తం టెన్షన్స్ అన్నీ పెట్టుకుంటారు వీళ్ళు. ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు వీళ్ళే పరిచయం చేసుకుంటారు. వాళ్ళని పిలిచి టీ ఇస్తారు, బాగా రోజు టిఫిన్లు పెడతారు. ఓ పది రోజులు అయిన తర్వాత పదకొండో రోజు పెట్టలేదు అనుకో బిర్యానీనో ఏదో ఒకటి, వాళ్ళు తిడతారా తిట్టరా, వరుస పెట్టి పది రోజులు అలవాటు చేసావు నువ్వు ఎందుకు పెట్టలేదు నాకని.
తిడతారు.
అలా ప్రతి పరిస్థితుల్లో కూడా వృశ్చిక రాశి వాళ్ళు ఇరుక్కుపోతారు, అతి మంచితనం వల్ల ఇరుక్కుపోతారు. ఆ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మానసికమైనటువంటి అశాంతి ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే ఈ పిల్లలందరినీ కలిసి హాస్టల్లో పడేస్తారు వీళ్ళు, చదువు బాగా వస్తుంది అన్న ఉద్దేశంతో. ఆ పిల్లలు ఏం చేస్తారు, వార్డెన్ బకెట్లు ఎరగొడతారు. వాళ్ళ మాట ఏంటంటే స్కూల్ పిల్లలు కదా పాపం. ఆ వార్డెన్ ఏం చేస్తుంది, ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇస్తుంది, ఈ అమ్మాయి నాది ఎరగొట్టేసి. వృశ్చిక రాశి వాళ్ళ పిల్లలు వాళ్ళు ఏం చేస్తారు, ప్రిన్సిపల్ మేడం పిలిస్తే వాళ్ళు ఉండేది ఎక్కడో గుంటూరు స్కూల్, ఆ లోపల పల్లెటూరు, కారు కట్టించుకొని రావాలా, ఆ డబ్బులు దండగా ఈ డబ్బులు దండగా. వచ్చిన తర్వాత ప్రిన్సిపల్ మీ అమ్మాయిని ఇలా చేయొద్దని చెప్పమ్మా అని. ఈ రకంగా పిల్లల వల్ల మనశ్శాంతి అనేటటువంటిది ఈ వృశ్చిక రాశి వారికి ఉండదు ఈ నెలలో. ఏదో రకమైన టెన్షన్. ఆ తర్వాత పంచమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన కుటుంబంలో డిస్కషన్స్, లేనిపోని ఈగోలు. నువ్వు పిల్లల గొడవలు ఎలా ఉంటాయంటే పిల్లలతో పాటు భర్త కూడా వీళ్ళు గొడవలో జాయిన్ అయిపోతారు. నువ్వు వాడికి రెండు ఇడ్లీలు వేసావు, నాకు ఒక ఇడ్లీ వేసావు అని చెప్పి చిన్నపిల్లల టైప్లో ఇలాగా అనవసరమైన ఫైటింగ్లు కుటుంబంలో మొత్తం అందరూ కలిసి శని ఎక్కడుంటే అక్కడ గొడవలు అనమాట. ఇప్పుడు కుటుంబ స్థానంలో పిల్లల్లో కుటుంబంలో ఇలా జరుగుతాయి. పోన్లేండి కొట్టుకుంటే కొట్టుకున్నారు, మనకు ఆర్థికంగా ఏమన్నా బాగుంటుందా అండి అనే ప్రశ్న వృశ్చిక రాశి వారికి వస్తుంది కదా. First class నా స్టూడెంట్ ఒకడు ఉండేవాడు, షేర్స్ ఆడేవాడు.
ఉమ్. ఉమ్.
నేను వెళ్ళినప్పుడల్లా రెండు ఏడుశనగ పప్పులు పెట్టేవాడు చేతిలో. నేను తినేవాడిని, ఆడు ఏదో చేసుకునేవాడు, ఏదో చేసుకుంటున్నాడులే అనుకునేవాడు. షేర్స్ శిష్య నీకు ధనయోగం వస్తుందిరా, నీకు ఒక మూడు కోట్ల ధనయోగం వస్తుంది ఫలానా నెలలో ఫలానా సంవత్సరంలో అని చెప్పాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ నెల ఆ సంవత్సరం వచ్చేసింది, నిజంగానే డబ్బులు వచ్చేసినాయి.
ఉమ్. ఉమ్.
అయ్యా బాబోయ్, నా స్టూడెంట్ మూడు కోట్లు వచ్చింది అనుకున్నాను. ఆ తర్వాత తెలిసిందాడు అందరి దగ్గర అప్పులు తెచ్చేసాడని.
<laughs>
ఒక్కొక్కడి దగ్గర ఇరవై ఏడు లక్షలు చొప్పున పదిహేను మందికి, ఓకే ఇరవై ఏడు లక్షలు చొప్పున మూడు కోట్లు కావాలి కదా, మొత్తం పదిహేను మంది.
ఉమ్. ఉమ్.
అది కూడా రూల్ పెట్టేవాడు, నెల ఇరవై లక్షలు తక్కువ కాకుండా నాకు ఇవ్వాలా, లేకపోతే నేను తీసుకోను, ఒక్క నెలలోనో రెండు నెలలోనో డబల్ ఇస్తాను, డబల్ అని చెప్తే అందరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పట్టుకొచ్చి ఇచ్చారు డబ్బులు.
ఉమ్. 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 ఉమ్.
ఆడాడు. ఆ తర్వాత లావాదేవీలు అయ్యి గెలిస్తే గెలిచాడు, ఓడిపోతే ఓడిపోయాడు, అదంతా వేరే స్టోరీ. కానీ నేను చూసి అబ్బా నేను ఎంత గొప్ప జ్యోతిష్కుడిని, ఇలా చెప్పగానే డబ్బులు వచ్చేసి నా శిష్యుడు అనుకున్నాను.
ఉమ్. <chuckles>
ఆ తర్వాత అప్పులో ఇప్పులో ఎలాగో మొత్తం మీద తెచ్చాడు కదా.
ఉమ్.
ఆ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళంతా కుబేరులు అయిపోతారమ్మా.
ఉమ్.
ఎలా అయిపోతారు అనుకుంటున్నావు? అష్టమ గురుడు, అష్టమ గురుడు వద్దంటే అప్పులు ఇచ్చేస్తారు అందరూ వచ్చి.
ఉమ్.
ఆ వృశ్చిక రాశి వాళ్ళు ఇప్పుడు ఇల్లులు కట్టుకుంటున్నారనుకో, డబ్బుల కోసం ఏం భయపడక్కర్లేదు, నువ్వు ఉంచు నువ్వు ఉంచు అని జేబులో చేతుల్లో పెడతారనమాట.
ఉమ్.
ఆ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అనేకమైనటువంటి మెట్లు ఎక్కుతూ జీవితంలో పైకి వచ్చేస్తారు.
ఉమ్.
ఇకపోతే వ్యాపారాలు, ఏం వ్యాపారాలు పెట్టాలండి అనుకుంటారు. Current business, electrical spare parts, automobile spare parts, lubricants, ఇలా ఈ రకాల వ్యాపారాలన్నీ కూడా కలిసి వస్తాయి.
ఉమ్.
ఎలక్ట్రానిక్స్ సంబంధము, కరెంటు సంబంధించినటువంటి వ్యాపారాలు కొంచెం మనకి జాగ్రత్తగా చూసుకోవాలి.
ఉమ్.
అలాగే ఈ యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు ఇలాంటివన్నీ కూడా ఏం ఉండవు.
ఉమ్.
భార్ భార్యల్ని భర్తల్ని అందరినీ కూడా కంట్రోల్లో పెడతారన్నమాట వీళ్ళు, భార్యలు భర్తల్ని, భర్తలు భార్యల్ని.
<chuckles>
సో వృశ్చిక రాశి వారికి ఏ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ లేవమ్మా.
ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి
ఆరోగ్యపరంగా కూడా మనశ్శాంతి అనేటటువంటి తప్ప, ఆ పక్కింటోడికి సీట్ రాకపోతే వీళ్ళు బాధపడతారు, ఎదురింటోడికి లోన్ రాకపోతే వీళ్ళు బాధపడతారు.
ఉమ్. <chuckles>
ఆ విధమైనటువంటి పెట్టి ప్రాబ్లమ్స్ తప్ప పెద్ద ప్రాబ్లమ్స్ ఏమి లేవమ్మా.
ఉమ్. ఉమ్. మరి ఇంకా మంచిగా ఉండాలంటే ఎలాంటి పరిష్కారం చేయాలి?
గురుడు బాగుండలేదని చెప్పాను కదా, గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా, గురువుకి కిలోంపావు శనగల్ని, తర్వాత పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి, గురువారం నాడు చేయాలా, గురువారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి మీరు దానం చేసుకోవాలా.
ఉమ్. ఉమ్.
దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు ఇళ్లల్లో జరిపించుకోవాలా.
ఉమ్. ఉమ్.
రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఓం రాహవే నమః అంటూ చేసుకోవాలి. ఈ విధంగా కనుక ఒక్క గ్రహానికైనా చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది.
ధన్యవాదాలు గురువు గారు.
ధన్యవాదాలు.